హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ 26, 2024. ఇవాళ శుక్రవారం. ముందుగా ఎర్రవేల్స్ గురించి మాట్లాడుకుంటే 50 నుంచి 52,000, 55,000 మధ్యలో వచ్చింటాయండి. సరుకు తక్కువే. అంటే వీటిలో కూడా కొద్దిగా ఏసీ బయట నుంచి ఏసీ కూడా వస్తున్నాయండి. అందువల్ల కొద్దిగా పెరిగినట్టే. లేదంటే 30,000, 40,000 వచ్చాయి. ఏసీ కూడా వస్తున్నాయి. ఒక 10,000 దాకా ఏసీ కూడా వస్తున్నాయి. బయట ఏసీల నుంచి వస్తున్నాయి. కొన్ని ఏరియా మొదటి కోత, రెండో కోతలు వస్తున్నాయి. బాగుంది మార్కెట్ అయితే బాగుంది. ఎవరూ అనుకోలేదు, అసలు ఎవరూ ఊహించలేదు సరుకు తగ్గిద్దని, రేటు ఇలా పెరిగిద్దని. రేటు పెరిగింది, సంతోషం కాస్త. మీడియాలకి మీడియం బెస్ట్ రకాలు, కచరా రకాలు కూడా రేటు పెరిగింది. ముందుగా మనం కచరా క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే కచరా క్వాలిటీలన్నీ ఏదైనా సరే 9,500, 10,000, 10,500 దాకా జరుగుతున్నాయి. సారీ, కచరా క్వాలిటీ 9,000 నుంచి 10,000 అండి. పిక్కలు, మీడియాలు ఏమైనా సరే 11,000 దాకా, 10,500, 11,000 దాకా జరిగింది సీడ్ రకాలు. ఇంకా సీడ్ రకాలైనా కాస్త శుద్ధంగా ఉండి మీడియం బెస్ట్ రకాలు ఉంటే, రంగులు బాగుంటే 12,000, 12,500, 13,000 దాకా బెస్ట్లు వేశారు సీడ్ రకాలు కొన్ని. ఇంకా కర్నూలు డీడీలు ఎక్కడ పెద్ద ఏం కనపడలేదండి ఇవాళ. ఏమీ నాకు కర్నూలు డీడీలు కనపడలేదు ఇవాళ, చూడలేదు, ఎక్కడ కూడా లేవు, రాలేదు కర్నూలు డీడీలు రాలా. ఒకవేళ ఉన్నా కూడా 10,000 పైనే కానీ 10,000 లోపు లేవు. ఇవాళ ఉన్న దాంట్లో మీడియం బెస్ట్, వాటర్ స్ప్రే ఉన్నాయి. ఏదైనా తక్కువ ఏదైనా ఒకటి రెండు లాట్లు ఉంటాయి 11,000, 12,000 దాకా మీడియం క్వాలిటీలు కొద్దిగా డ్రై ఉంటే 12,000, ఆరుదల చల్లదనాలు ఉంటేనేమో 10,000 కాసుకుని పోతున్నాయి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు. ఇంకా నంబర్ 5 విషయానికి వస్తే నంబర్ 5 ఇవాళ బెస్ట్ 16,000, 16,500 దాకా చూశాను. కొత్త కనిగిరి ఏరియా నుంచి వచ్చినాయి బెస్ట్లు. ఇంకా పిక్కలు కచరా క్వాలిటీలు అయితే 10,000 అండి, 9,500, 10,000, 10,500 దాకా వేశారు. మీడియాలు అయితే 11,000 నుంచి 12,000 వేశారు నంబర్ 5. అయ్యే కనబడ్డాయండి. ఇక బెస్ట్లు చెప్పానుగా 16,000, 16,500 మొదటి కోతలు కనిగిరి ఏరియా అయ్యి మొదటి కోతలు బాగున్నాయి నంబర్ 5. ఇంకా 341 విషయానికి వస్తే పిక్కలు అయితే 10,000, మీడియాలు అయితే 11,000 నుంచి 12,000, మీడియం బెస్ట్ రకాలు అంటే 13,000, కొద్దిగా ఏదైనా 13,000 అండి మీడియం బెస్ట్ రకాలు, అంత క్వాలిటీ లేవులేండి. ఇక బెస్ట్లు అయితే 14,000 నుంచి 13,000 నుంచి 14,000 కొన్ని సైజ్ తక్కువ రకాల బెస్ట్లు నిండు రంగులు ఉంటాయి అవి. ఇంకాస్త బెస్ట్ క్వాలిటీలు ఉంటే సైజ్ బాగుంటే 14,000 నుంచి 15,000 దాకా చూశాను. అయ్యే కనబడ్డాయండి. డీలక్స్ 341 వాళ్ళు ఏం కనపడలేదండి నాకైతే, ఎక్కడ కనపడలేదు 341 డీలక్స్. ఇంకా దాని తర్వాత 273 కుబేరా, 273 బెస్ట్ లైట్ చల్లదనం ఉందండి, చూశాను 13,500 దాకా, 13,000, 13,500 బెస్ట్ చూశానండి. 270 అవి బెస్ట్లు 13,000, 13,500 చూశాను. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000, 10,500, 11,000 దాకా, 12,000 దాకా ఉన్నాయి మీడియం బెస్ట్ రకాలు శుద్ధంగా ఉంటాయి 273 కుబేరా. ఇంకా బెస్ట్ 13,000, 13,500, అంత మించి క్వాలిటీ నాకు కనపడలేదండి, డీలక్స్ కనపడలా. ఇంకా ఇయే 1081 14,000 నుంచి 15,000 వేసారు. కనిగిరి అవి డీలక్స్లు అవి మీకు వీడియో పెడతాను చూడండి, బాగుంటాయి క్వాలిటీ. తర్వాత 5531 సింజెంటా బ్యాడిగి పిక్కలు అయితే 10,000, మీడియాలు అయితే 11,000. మీడియం బెస్ట్ రకాలు శుద్ధంగా ఉంటే రంగులు 12,000 దాకా వేశారు. బెస్ట్లు 13,000, డీలక్స్ 14,000, సూపర్ డీలక్స్ 15,000. కనిగిరి 15,000 వేశారు. మీరు వీడియోలో చూడండి, పక్కా 15,000 వేశారు. సూపర్గా ఉన్నాయి, వీడియో పెడతాను మధ్యాహ్నం. 5531. ఇంకా 355 అడిగి బెస్ట్లు ఎక్కడ కనపడలే, మీడియాలో ఉన్నాయి. 10,000 11,000 రకాలే ఉన్నాయి, ఇంకా అంతమించి కనపడలే వాళ్ళు 355 అడిగి. ఇలా శుక్రవారం కదండి. ఇంకా దాని తర్వాత ఆర్మూర్ విషయానికి వస్తే పిక్కలైన రంగులు ఉంటే 11,000 నుంచి 12,000. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 12,000, 12,500, మహా అంటే 13,000. బెస్ట్లు కనపడలే. ఇంకా ఆర్మూరు ఏసీ చూశానండి, బెస్ట్ 14,000 నుంచి 15,000 చూశాను. బెస్ట్ బెస్ట్ ప్లస్ 14,000 నుంచి 15,000 చూశాను, వీడియో పెడతాను అది కూడా. ఇంకా 26 రోమి 26లో వచ్చేసి పిక్కలు సైజు తక్కువైనా రంగులు బాగుంటే 14,000, 14,500 మీడియాలు ఇవే కనపడ్డాయి. బెస్ట్లు ఆడ కనపడలేదు వాళ్ళ, బెస్ట్లు కనపడలేదని కనపడితే చెప్పామని కనపడలేదు వాళ్ళ. రోమి 26 జీనీ సారీ షార్క్ 1 జీనీ 2626 మీడియాలు అయితే 12,000 నుంచి మీడియం బెస్ట్ రకాలు 12, 13,000, 14,000 దాకా వేశారు. బెస్ట్ డీలక్స్ ఎక్కడ కనపడలేదు వాళ్ళ, కనపడలేదండి, ఎక్కడ కనపడలేదు. దాని తర్వాత క్లాసిక్ వచ్చేసి బాగానే ఉందండి, 11,000 నుంచి 12,000, 12,500 మీడియాలు మీడియం బెస్ట్ రకాలు క్లాసిక్. 2043 కూడా బెస్ట్లు ఏడ కనపడలే, మీడియాలు ఉన్నాయి. 9,000 నుంచి 11,000 దాకా మీడియాలు, రంగులు బాగుంటాయి, ఆర్దలు ఉంటాయి, అయ్యే కనపడ్డాయండి. బెస్ట్లు డీలక్స్లు ఏడ కనపడలే. శుక్రవారం కదండి, అన్ని రకాలు రావు ఇవాళ, అంత క్వాలిటీలు రాలేదు కూడా. ఇంకా ఎల్లో గోల్డ్ కూడా ఎక్కడ కనపడలేదు. మీకు ఎల్లో గోల్డ్ గురించి కావాలంటే నేను కూడా వీడియోలో చెప్పాను, మొన్న చెప్పాను, 15,000 నుంచి 16,000 ఇవాళ అయితే కనపడలే. ఇంకా బంగారం బుల్లెట్ల గురించి చెబుదామండి. బుల్లెట్ సైజ్ తక్కువ రకాలు మీడియాలు 10,000 నుంచి 11,000. మీడియం బెస్ట్ రకాలు శుద్ధంగా ఉంటే 12,000, బెస్ట్ 13,000 దాకా చూశాను. ఎక్కడ డీలక్స్ లేవు, బెస్ట్ ప్లస్ లేవు, ఎక్కడ లేవు. బంగారం వచ్చేసి పిక్కలు రంగులు బాగుంటే 11,000, 10,000 నుంచి 11,000 అండి. వీడియో పెడతాను చూడండి. మీడియాలు 10,000, 11,000 పిక్కలు మీడియాలు అయ్యే కనపడ్డాయి. ఇంకా ఏసీ బంగారం కనబడిందండి, బెస్ట్ 15,000 దాకా చూశాను. సైజ్ తక్కువైనా భలే ఉండిద్దండి, రంగు బాగుండిద్ది. ఏసీ బెస్ట్ 15,000 దాకా చూశాను. ఇంకా దాని తర్వాత 334 అండి. ఎగురు పిక్కలు తెలప రకాలు లైట్ చల్లదనం ఉన్న 10,000. మీడియాలు అయితే 11,000, కాస్త శుద్ధంగా రంగులు బాగుంటే 11,000, 11,500, 12,000 దాకా వేశారు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే మంచి 12,000, 13,000 దాకా వేశారు. బెస్ట్లు అయితే 14,000 ఎక్కువ చూశాను, 14,000, 15,000 ఎక్కువ చూశాను. డీలక్స్ మాత్రం 16,000 దాకా చూశానండి.
ఇంకా సూపర్ 10 విషయానికి వస్తే సూపర్ 10 మీడియాలు అయితే 10,000 నుంచి ఉన్నాయండి. 10,000 నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్లు అయితే 14,000 దాకా చూశాను. డీలక్స్ 15,000, 15 అంటే బెస్ట్లే 15,000 దాకా చూశాను. డీలక్స్ 16,000, 16,500, ఒక్కొట్లో 17,000 కూడా చూశాను. సూపర్ 10 డీలక్స్ నిజం. సూపర్ 10 కొత్తయే 16,000, 16,500, 17,000 చూశాను కాబట్టి చూశాను. ఇంకా ఏసీ సూపర్ 10 కనబడింది, 34 కనబడింది. ఏసీ 34 డీలక్స్ 17,000, 17,500. సూపర్ 10 డీలక్స్ 18,000. ఇది పక్కా అండి రిపోర్ట్. ఏసీ 17,000 ఏమో, 17,000, 17,500, 17,000, 17,500 334 డీలక్స్. సూపర్ 10 17,000, 17,500, సూపర్ డీలక్స్ 18,000. ఇక తేజ మార్కెట్ స్టడీ మార్కెటేనండి. పిక్కలు తెలప రకాలు ఏమైనా ఉంటే 12,000. పిక్కల్లో రంగులు బాగుంటే 13,000. మీడియాలు అయితే 14,000, 14,500, 15,000. ఇంకా మీడియం బెస్ట్ రకాలు ఉంటే 15,500 నుంచి 16,000, 16,500. శుద్ధంగా రంగులు బాగుంటాయండి. దేశవాళీ 17,000 దాకా వెళ్తాయి మీడియం బెస్ట్. బెస్ట్ అయితే 18,000 నుంచి 18,500 ఎక్కువ జరిగినాయండి మార్కెట్లో. డీలక్స్ 19,000, 19,500 చూశాను. సూపర్ డీలక్స్ మాత్రం కందుకూరి, కనిగిరి రకాలు సూపర్ డీలక్స్ 1-2 కొట్లలోనే పడ్డాయండి. ఒక 2-3 లాట్లు పడ్డాయి, 20,000 పడ్డాయి పక్కా రిపోర్ట్. ఏసీ తేజ నాకు ఎక్కడ కనపడలే. ఓవరాల్గా మార్కెట్ బాగుంది. ఇంకా తాలు విషయానికి వస్తే తాలు ఇవాళ మెతక రకాలు, నీళ్లు కొట్టుకున్న రకాలు చల్లదనాలు 10,000, రంగులు బాగుంటే 11,000 ఎక్కువ జరిగినాయి. 11,500 డీలక్స్ తాళైంది తేతాలు. ఆరుమూరు తాళం పెద్దగా కనపడలేదండి. ఆ 7,000 నుంచి 8,000 దాకా ఉంది ఆరుమూరు తాలు ఉంటే. సీడ్ తాలు మాత్రం మెతకలు పిక్కలు రంగులు లేకుండా ఉంటే 5,000, రంగులు బాగుంటే 6,000, 6,200, 6,500 రంగులు బాగుంటాయి. డీలక్స్ 341 తాళ్ళు లాంటివి ఏమైనా ఉంటే డీలక్స్ ఉంటే తాళ్ళు 7,000 దాకా ఉంది. మార్కెట్ అయితే తాళ్ళు కూడా టైట్ ఏనండి, బాగుంది మార్కెట్. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ సోమవారం మార్కెట్ రిపోర్ట్తో కలుస్తాను. బాయ్.